Hi guys, welcome to our channel Praveena Singadi. ఇదైతే అమ్మది పదకొండవ రోజు జ్ఞాపకార్థం కూటమి అనేసి చేస్తామండి.
అంతా తీయద్దు.
సో దానికోసం అమ్మ ఫోటో ఎలా చేయించాము అనేది చూపిస్తున్నాను.
ఇది ఒక్కటి తీస్తే చాలు.
అది కూడా ఎలా ఎలా చేసాం అనేది కొంచెం చిన్న వీడియోనే పెట్టేస్తానండి, చూడండి ప్లీజ్. నాకు షేర్ చేయాలనిపించింది, సో షేర్ చేస్తున్నాను.
చాలు ఇంటికి బ్లర్ ఎక్కువ వచ్చింది కదా.
ఇదైతే అమ్మ ఫోటో అండి. ఇది ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అలా forty thirty five to forty ఇయర్స్లో మిడిల్లో ఉంది ఫోటో అయితే. సో ఇవన్నీ అనేసి తీసి చేయించాము. వీడియోలో అయితే అంత ఒరిజినల్ వాయిస్ పెట్టేశానండి. సో ఇదైతే ఫోటో.
ఏ చిన్న ఆ మార్కెట్ పోయినా మేకలు ఏడున్నా కానీ ఎతికి పెట్టురా. అన్ని మొత్తం ఏ టు జెడ్ ఏముందో ఇంట్లో అన్ని చోట్ల చూడు.
ఇంకా పదకొండు జ్ఞాపకం అయితే మసాలాలు అవన్నీ ప్రిపేర్ చేస్తున్నాము. అది కాక ఏంటంటే ఒక గొర్రె తీసుకొచ్చి చేస్తారు కదా, అది చేస్తున్నాం అన్నమాట. సో దానికోసం మసాలాలన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసిస్తాము. ప్రిపేర్ చేసి గ్రైండర్ పట్టించాలి. సో వీడియో అయితే నేను వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వట్లేదు, ఒరిజినల్ వాయిస్ యాడ్ చేస్తున్నానండి. ఇదైతే వంటకు కావాల్సిన వెల్లుల్లి, అల్లము ఇవన్నీ ముందు రోజే అంతా పెట్టేసుకున్నామండి. సో అల్లం అంతా కడిగేసి కట్ చేసేసుకుని వెల్లుల్లి కూడా వలిచేసుకున్నాము. సో తర్వాత దానికి కావాల్సిన సరుకులన్నీ రెడీ చేసామన్నమాట. మసాలాలు, తర్వాత కొబ్బరి పొడి అవన్నీ, తర్వాత నెక్స్ట్ కూరగాయలు ఇవన్నీ వేసి అయితే మార్నింగ్ మార్కెట్ జరుగుతుంది ఇక్కడ. సో మార్నింగ్ వెళ్ళేసి మార్కెట్లో తీసుకొస్తామనేసి ముందు రోజు ఏం తెలియదు. ఇవన్నీ అయితే సరుకులు అనమాట. అక్కడికి ఏమేమి కావాలి వంట కోసం అనేసి రెసిపీస్ వచ్చేసి మటను, తర్వాత పలావు. అమ్మకు పలావ్ అంటే ఇష్టం, సో అందుకని పలావు, మటను, బోటి, తర్వాత దాల్చా, ఇంకా చికెన్ పకోడీ, పెరుగు పచ్చడి, ఇలా అన్నీ చేసామన్నమాట. ఇలా అన్నీ చేసిన తర్వాత అమ్మకి ఇష్టమైనవన్నీ చేసేసి అమ్మ దగ్గరికి వెళ్ళి పెట్టేసి వస్తారనమాట. సో అది అన్నమాట లెవెన్త్ జ్ఞాపకార్థ కూటమి వీడియో.
యాటికి
అలాగే తమ్ముళ్ళు కూడా గుండు కొట్టించున్నారు. సో అది అమ్మకి ఇష్టమైనవన్నీ పెట్టేసి వస్తారు, దానికని ప్రిపరేషన్స్ అండి.
వీడియో తీసుకుంటాను మిమ్మల్ని మిమ్మల్ని వీడియో తీసుకుంటానా?
బయట మసాలా.
మా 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 వాళ్ళు బ్యాగ్ మర్చిపోయి వెళ్ళారు. వాళ్ళు బ్యాగ్
లేదు, ఈడ పెట్టేసిపోయినా. గోంగూర
ఫ్యాట్ ఎక్కువ ఉందిలే.
చాలా ఫ్యాట్ ఉంది మమ్మీ.
ఫ్యాట్ తీసేసింటే సరిపోదా? తీయకూడదేమో కదా. బాగున్నది గొర్రె.
ఫ్యాట్ ఎక్కువ ఉంది.
నుంచి సేమ్ దూరం కనపడుతుంది కదా.
ఇప్పుడు ఇంకా
ఆ, అదే ఇంకొంచెం దగ్గర పెట్టు.
చాలు, దూరం రాదు.
ఏ దగ్గర రాదు ఇంకా.
తిన్ను తినలే, నేను తింటాలే.
ఊరికే ఉండరా, డాడీకి చేయి చేస్తుంది.
చేయి నచ్చేటట్టన్నా పెట్టు, ఊగి ఊగి చీర పడైనా పడేస్తాడు. ఏంది సాత్విక్, చేతులు కింద పెట్టద్దు, చేతులు పక్క పెట్టచ్చు. ఏనా జయరాజా పిలవల్లా జయరాజ్ని?